వచ్చే వసంతుడు మన్మథామిత్రుడు తెచ్చే పసందులిలా తీయ తీయని ఊహలెన్నో. వచ్చే వసంతుడు మన్మథామిత్రుడు తెచ్చే పసందులిలా తీయ తీయని ఊహలెన్నో. వచ్చే వసంతుడు కొమ్మ కొమ్మలన్నీ పూచే రంగు పువ్వులెన్నో, కొమ్మ కొమ్మలన్నీ పూచే రంగు రంగు పువ్వులెన్నో, రంగు నీరు ప్రకృతి నేడు కనుల విందు చేసనేమో, రంగు నీరు ప్రకృతి నేడు కనుల విందు చేసనేమో. వచ్చే వసంతుడు వచ్చే వసంతుడు కవ్వించు కోయిలమ్మ కమ్మని స్వరాల నేడు, ఆ కవ్వించు కోయిలమ్మ కమ్మని స్వరాల నేడు, పంచమక్షరాలు పాడే పంచమక్షరాలు పాడే వీణుల విందైన పాట, పంచమక్షరాలు పాడే వీణుల విందైన పాట. ఓ వచ్చే వసంతుడు మన్మథామిత్రుడు తెచ్చే పసందులు తీయ తీయని ఊహలెన్నో. వచ్చే వసంతుడు. మంజరి, అమ్మా, ప్రభువులు ఇంకనూ వేయించేయలేదు, కారణం ఏమై ఉండవచ్చును? వేటకు వెళ్ళినను ఇంత ఆలస్యమా?
తప్పకుండా వస్తారమ్మా.
ఉద్యానవనానికి వస్తానని కబురంపినారు కదా.
కబుర్లకేమి కావలసినని అవి కార్యరూపంలో పెట్టుడిగా అనుకోవలసిన విషయం.
ఆహా,
అందున ఇది రాజ్యాంగము, రాజుల మాటలు నీటి మీద వ్రాతలు రెండు రెండే. రాజులని నమ్మకూడదే, వారికి కత్తే కైలాసం.
ఏమ్మా
ఇల్లు వదిలిన మరుక్షణమును కాంతను గింతను సర్వము మర్చిపోవుదురు.
మన మహారాజు అలాంటి వారు కాదులేమ్మా, వారికి మీరే కైలాసం. కత్తి గిత్తి అంతా మర్చిపోతారు మీ మొహం చూడగానే.
పోవే
మరి మహారాజు గారు వస్తేనా?
మంజరి, ఎవరా వచ్చుతున్నది?
ఇంకెవరమ్మా, రావాల్సిన వారే వస్తున్నారు. ఆ పానుగంటి సర్వేశ్వరుడు ప్రత్యక్షమయ్యేసరికి ఈ కలువ పువ్వు పురులు విచ్చుకొని కథం తొక్కుతుంది కాబోలు. మధ్యలో నేనెందుకమ్మా, వెళ్ళిరానా?
మంజరి,
మహారాజు గారు ఉంటారుగా, ఈ లోపు మీ పనంతా కానివ్వండి.
పలుకయా అయినను మా రాజ్యములో నాకు తెలియని ఇంత సుందరి ఈ రేయి ఈ పున్నమిలో నా కంటికి కనపడుట విచిత్రముగానున్నది. అవురా, నా కొరకు దివి నుండి భువికి దిగి వచ్చిన దేవత వోలే కనిపించుతున్నది. సొగసు కనులలో నా పున్నమి జాబిలివో వెన్నెల కాంతిలో ఝుమ్మని వెలుగుచున్నది. ఎవరివో నా కొరకై దివి నుండి భువికి దిక్కి వచ్చిన దేవత మది తెలియకున్నదే. ఆ ఆ అందాల శ్రీమతి అపురూప ఊర్వశి శ్రీవారి పైన ఎంత అలుకయేలనో నే తాళజాలను. అందాల శ్రీమతి అపురూప ఊర్వశి శ్రీవారి పైన ఇంత కోపమేలను నే తాళజాలను. అందాల శ్రీమతి. నీ రూపము కనులగాంచి నిలువకుంటినే, నిన్ను తలచి జగము మరచి కలలు గంటినే. నీ రూపము కన్నులగాంచి నిలువకుంటినే, నిన్ను తలచి జగము మరచి కలలు గంటినే. నీవు లేని జీవితమే చీకటి రేయి, నీవు లేని జీవితమే చీకటి రేయి. నీవు నా చెంతనుంటే పున్నమి రేయి వెన్నెల హాయి. అందాల శ్రీమతి అపురూప శ్రీవారి పైన ఎంత కోపమేలను నే తాళజాలను. అందాల శ్రీమతి. నీవోర చూపులలో ఏమున్నదో నిలువెల్ల పులకించిపోయేనులే. నీవోర చూపులలో ఏమున్నదో నిలువెల్ల పులకించిపోయేనులే. ఈ కన్నులు వెన్నెలా, ఈ పిల్ల తిన్నెలా.
ఈ మండు వెన్నెల ఈ పిల్ల కిన్నెరా, ఈ మల్లెల పరిమళాలు మత్తు గొలిపెను నా మనసు దోచెను. అందాల శ్రీమతి అపురూప ఊర్వశి, శ్రీవారి పైన ఎంత కోపమేలను నే తాళజాలను. బాలా అలుకయ, ఇంచుక ఆలస్యమునకే అంత అలుకయ, అలుకయేటికో అలుకయేటికో క్షణము చాదైన ఎడలా, క్షణమదేటికో ఓ ప్రేమ పూజారి పైన కిలకిలమటంచు కిలకిలమటంచు చిరునవ్వు తొలకరించి కేపగదనల్లు. ప్రేయసి నా ఊర్వశి, నా అందాల రాశి, కేర్పగదనల్లు వలపుల తేనెలోనా. ఆ ఆ ఆ ఆ అలుకయా అవురా, ఎంత కవ్వించినను, ఎంత లాలించినను, ఎంత మురిపించినను ఆడవారి అలుక తీర్చుట అంత సాధ్యము కాదు. అవును కదా? వృక్షములారా వృక్షములారా మీరేమియో తెలుపరే, ఏల మారాణికింతకెనుక భూతీవులార ఈ పొలయలుక ఎలాగ తీర్చునో చెప్పరే చీమలారా రాచిలుకలారా, నారాణి ముఖము తిప్పులు తీరులు ఇవి ఏల పలుకరమ్మా. మల్లియలారా, ఓ మల్లియలారా, మల్లియలారా, నా మగువకేమిచ్చి నవ్వింపగలుగును వచియుపుడు పట్టబగలవించుట భయము లేక మీదికెక్కి సవారి చేయు పరువలార రాణి తిరిదేమో నారాణి తిరిదేమో దీనికి ఔషధం వేమో తెలుపరయ్యా వృక్షములారా భూజీవులారా మల్లియలారా. మేము మగవారము కనుక మేము కూడా ఇంచు కలకపోలేదము.
పానుగంటి భోజులు సాహిత్య పరిపూర్ణులు, మీతో మాట్లాడగలనా?
ఆ మహత్తు తేనీయ తేటలైన నీ మాటలలో మధుర మధురమైన నీ దరహాస చంద్రకళలో తొణికిసలాడుతున్నది. కానీ మాలో ఏమున్నది బా? మగవారు అంతా ఓలబెండులే.
నాదా,
మగోలక మగవారికి ఆనందదాయకమే, కానీ అది మీ మగువలకే అందము.
అందుకే కాబోలు
మరణం
మరను త్రిప్పన తిల్చు బొమ్మల విధాన
బొమ్మల విధాన
పొలతులను బొమ్మలను చేసి పురుషులెప్పుడు
మేమా
కవ్విల్చి నవ్విల్చి ఏడ్పించి కనులు గప్పి,
కవ్వించి నవ్వించి ఏడిపించి
కవ్విల్చి నవ్విల్చి ఏడ్పించి కనులు గప్పి అట్టహాస ఆనందమనుభవింతు.
కనుల గప్పి
ఆ ఆ
బాల నిజము వచించితివి. నవ్వినను ఆడుదనవలయును, ఏడ్చినను ఆడుదే ఏడవలయును. ఆ నవ్వినను ఏడ్చినను ఆడువారిలో అందమే ఉట్టిపడుచుండును. అన్ని రసములు ఆడువారిలోనే లీనమై ఉన్నవి. ఆడుది నవ్వెనా ఆడుది నవ్వెనా అందాలు కుప్పలై రతనాలు ఘలఘల రాలిపోవు. ఆడుది పలికెనా అతుల మాధుర్య సంబర మధుపక్షముల్ పరవళించు. ఆడుది కదిలినా ఆడుది కదిలినా అందియలు ఘల్లు ఘల్లు ఘల్లని తీయదనాల తీరులేను. ఆడుది విరుమెనా ఆడుది ఉరిమినా అవని సర్వత్వము ధన ధన దిశలార్వ దత్తరిల్లు. అందమునకు దేవి అందమునకు ఆనంద నిశ్చందమునకు అతి భయంకరాకార విహారమునకు సరసమునకు సరసమునకు విరిగిన విరసమునకు అన్ని రసములకు ఆడుదే అగ్రగణ్యా. ఆ ఆ అన్ని రసములు ఈ ఆడవారిలోనే ఉన్నవి.
నాథ, నేను మీతో మాట్లాడగలనా?